బహుజన సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయకుమార్ ఆంధనేయ భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదో వర్ధంతి కార్యక్రమాన్ని స్థానిక బస్ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించారు ఈ ముఖ్య అతిథిగా స్టేట్ కోఆర్డినేటర్ గెడ్డంపత రావు హాజరై మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మేనిఫెస్టో కలిగిన ఏకైక పార్టీ బహుజన్ సమాజ పార్టీ అని అంబేద్కర్ కి నివాళులర్పించే అర్హత గల పార్టీ బహుజన్ సమాజ పార్టీ అని వివరించారు బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకుడని అందువల్లనే ఆయన లక్ష్యాన్ని సాధించాడని అంబేద్కర్ వాది అనేవాడు అదే విధంగా రాజీ పడకుండా ఉద్యమిస్తేనే లక్ష్యాన్ని చేరుకోగలమని తెలియజేశారు ఈ కార్యక్రమంలో బీఎస్పీ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇన్చార్జ్ కుసుమ వెంకటేశ్వరరావు కాకినాడ జిల్లా అధ్యక్షులు ఎం సుబ్రహ్మణ్యం ఏలూరు జిల్లా అధ్యక్షును పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షును నియోజకవర్గ నాయకులు స్థానిక నాయకులు నక్క వెంకటరత్నం పట్ల రాబాబు కొల్లహటి అబ్బలు కొండపల్లి సూరిబాబు వార్త మోహన్ కృష్ణ సీతానగర్ సూరిబాబు తదితరులు పాల్గొని అంబేద్కర్ దేగ అని కొని అడారు లేదంటే మనం మన మహిళలకి చదువు చెప్పించుకోవడం చదువు చెప్పడం కోసం ఒక బీసీ మహిళ సావిత్రిబాయి పూలే గారు రోడ్డు మీద ఇక్కడ ఉన్న అగ్రవర్ణాలతో ఓడిగుడ్లతో పేడలతోని కొట్టించుకుని మరి మనకు అంట నాన్న వాళ్ళకి స్కూల్ పెట్టి స్కూల్ నేర్పి వాళ్ళకి చదువు నేర్పించే ఘనత సావిత్రి పూలు గారు వాళ్ళ తాగాల ముందు మనం మూలకు కూడా పనిచేయము ఎందుచేతంటే పూలే గారు చూస్తే పెద్ద మహారాజు కొత్త రూపాయలు ఉన్న వ్యక్తి అలాంటి వ్యక్తి భారతదేశంలో అంటనం ఉన్నది భారతదేశంలో ప్రతి జీవించి ప్రతి మనిషికి సమాన హక్కులు కావాలి అని చెప్పేసి ఫస్ట్ నాంది పలికిందే పూలే గారి అలాంటి వ్యక్తుల ముందు మనం ఎంతగా మన ఓమోలో పనిచేయాలి అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం అంబేద్కర్ కోసం మనం ఎలా చెప్పుకోవాలంటే ఆయన చెప్పుకోవడం అంటే మీ అందరికీ తెలుసు ఉదాహరణకి మన మన ఇంట్లో పిల్లాడు ఆయనకు ఆరోగ్యం బాగాలేదు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనేది గుమ్మపు కొల్లపు సత్యం గారిని వేదిక మరి రావచ్చు కోరుతున్నాం మనకి హక్కుల కోసం మనం చదువు కోసం ఏ ఆడవాళ్ళకి హక్కు ఆస్తి హక్కు సమాన హక్కు ఉద్యోగం హక్కు అలాగే ఈ రోజు ఉద్యోగం చేస్తున్న మహిళలకి ఆవిడ గర్భంతో ఉంటే గర్భంన్నంత కూడా సెలవు కల్పించే హక్కు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల కలిగింది ఈ అన్ని హక్కులు రావడానికి చిన్న సామాన్య విషయం కాదు బాబా అంబేద్ బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా కోల్పోయారు చిన్న విషయం కాదు ఆయన నలుగురు పిల్లలు కోల్పోయారు ఇక పిల్ల ఎక్కడో ఎక్కడో ఎడారిలో ఇసుక రాంపు దగ్గరికి వెళ్ళి ఇసుక దేవుల్లో ఇసుకను తవ్వేసి బాగా ఎండలో ఆవి కాళ్ళు చేతులు పడిపోతే కాళ్ళు ఎండలో కప్పెట్టి కిందకి రోజు కప్పెట్టి పిల్లోడు ఏడుస్తున్నా కానీ ఆవిడి మహాతల్లి రామాబాయ్ గారు ఆవిడ ఏడుతున్న ఆ ఏడుపుని గుండెలో దాచుకుని ఆవిడ వైద్యం ఎండి అంత ఎండలో అలా కబ్బెట్టి కొద్ది కాళ్ళు బాగా వస్తాయని చెప్పేసి ఎవరో చెప్తే అలా చేయడానికి వైద్యం చేయడానికి పరిస్థితుల్లో నాటి వైద్యం కోసం అలా చేసిన ఘనత ఎందుకంటే అన్న ఏం చెప్తున్నారు అన్నీ మనకి అసలు ఓ మూలకి ఒక చిన్న గోరు కూడా మనం ఈ సొసైటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ పూలే కానిసీరాం మాయావతి మన కోసం కష్టపడే ప్రతి నాయకులకి ప్రతి చరిత్ర ఉంది మనం ఈరోజు ఇక్కడ మీటింగ్ రామంటే పని నిల్లడి వరకు పని లేదు యాలోచన పనికి వెళ్ళిపోయారు ఒక ఒక మీటింగ్ ఉందంటే అబ్బాయి కుదరదు నాకు ఏదో చర్చిలో మీటింగ్ ఉందంటారు లేదంటే నేను ఎక్కడో గుడికి వెళ్ళాలా రామాలయంకి వెళ్ళాలంటారు దాని అనుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మనం ఈరోజు సొసైటీలో మనం తిరగలేము ఆ తిరగడా కారణం ఎవరంటే ఎంతో మహనీయులైన ఎంతో మహనీయ పురుషులు త్యాగాల పరిస్థితులే మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం కానీ మనం ఏం చేస్తున్నాం బాబాసాబ్ అంబేద్కర్ గారికి సమయం ఇవ్వడం లేదు అది ఉద్యోగస్తులు అవ్వచ్చు పెద్ద పెద్ద కాంట్రాక్టులు అవ్వచ్చు లేకపోతే వ్యాపారస్తులు అవ్వచ్చు ఎవరైనా సరే సమయం సమయం ఇవ్వడం లేదు సమయం ఇచ్చినాడు మన ఫలితాలు వస్తాయి ఆ సమయం ఇవ్వాలి కంపల్సరీగా ఆ ఇవ్వడం కోసమే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తించుకుని ఆయన ఫలాలని ఆయన అనిపించిన కష్టాలు గుర్తించుకుని దీంట్లో పనిచేయాలి తప్ప నా కోసం సంపద గారి కోసం చర్చ కోసం పనిచేస్తే మాత్రం బహుజన్ సమాజ్ పార్టీ ఉపయోగం లేదు బహుజన్ సమాజ్ పార్టీకే ఎందుకు పనిచేయాలంటే ఈరోజు భారతదేశంలో బాబాసాబ్ అంబేద్కర్ ఐడియాలజీని కానీ ఆయన రచించిన రాజ్యాంగ అమలు జరగాలంటే బహుజు సమాజ్ పార్టీ ఒక్కటే ఉంది బహుజు సమాజ్ పార్టీ భారతదేశంలో ఈ రోజు మూడవ జాతీయ పార్టీ అది ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇష్టమైన కలరు బ్లూ కలరు ఆయన నచ్చిన కలరు ఏను గుర్తు ఆయన గుర్తు ఏ నచ్చిన గుర్తు ఇది ఎందుకు కూడా బహజూ సమాజ్ పార్టీ అటుకులు ముందుకెళ్తాను కాబట్టి మన దగ్గర రకరకాల జెండా వస్తాయి కానీ ఆ జండాలన్నీ కూడా మనకి పనికిరావు ఎందుకంటే మనలో ఎందుకు మనకల్లా మనలో ఉన్న ఎందుకు ఐక్యత లేదు మీ అందరూ తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ రెండు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు కూడా ఓడిపోయారు ఈరోజు రెండు సార్లు ఓడిపోయిన వ్యక్తి ఊరుకున్నాడా ఈరోజు ఇరవై ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేస్తే ఇరవై స్థానాలు ఇరవై ఒకటి స్థానాలు గెలిచాడు ఏదైతే ప్రజలు రెండు స్థానాలు ఓడించారో అదే ప్రజలతో హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఒకటి శాతం కూడా గెలిచింది ఘనత పవన్ కళ్యాణ్ అది ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి మనకెందుకు రావడం లేదు అంటే మనమేస్తే గెలుస్తామేంటి అనుకుంటారా కాదు మనం భారతదేశంలో మనకి మూడు మూడు కోట్ల ఉంటాయి ఆ మూడు కోట్లు మనం భారతదేశం అంతా ప్రజలు కోట్లు ఆ ఓట్ల వల్లే ఈరోజు బజం సమాజ్ పార్టీ మూడో జాతీయ పార్టీగా గుర్తింపండి మనం ఒక ఓటే రెండు ఓటే మూడు ఓట్ల వల్లే ఈ రోజు మనకి రాజమండ్రి వరంలో మన పొడి చేస్తే పదమూడు వందలు వచ్చాయి ఈ పదమూడు వందల కాదు మళ్ళీ పొడి చేస్తే ఐదు వేలు ఓట్లు వచ్చాయనుకో మన బలం పెరుగుతా తప్ప మన బలం తరగదు బలం పెరిగినప్పుడే మన సొత్ కూడా మనకు భయపడతాడు అంతే తప్ప మనం ఒక ఓటు మన ఓటు అయితే గెలుస్తామని చెప్పేసి ఏ మానేసి పక్క ఓటుకేస్తే వాళ్ళ బలాన్ని పెంచుతాం తప్ప మా మనం తగ్గించబడతాం అది కాకుండా మనం గెలిచేమా లేదని కాదు మా బాబాసాహెబ్ అంబేద్కర్ కోటి మనకు అంబేద్కర్కి వేస్తారా మనసులో పెట్టుకోండి అంబేద్కర్ కేస్తారా గాంధీకి వేస్తారా రెండు డిసైడబ్ చేయండి మనకి కష్టాలు అనిపించిన గాంధీకి వేస్తారా అంబేద్కర్కి వేస్తారా మన కష్టాలు మన తొక్కలను చూసిన గాంధీకి వేస్తారా అనే భావనలతోనే మన బహుజ సమాజ్ పార్టీ అయినా ఏమి అప్పుడే మనం బలం పెరిగితే అని తెలియజేస్తూ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సింబల్ ఆఫ్ నాలెడ్జ్గా పుట్టిన ఈ భారతదేశంలో సింబల్ ఆఫ్ క్యాస్ట్గా ఆయన కీర్తించబడటం గుర్తించబడటం చాలా దారుణమైన విషయం అటువంటి మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో ఆయన కుల నాయకుడిగానే చూస్తుంటాం అది చాలా దారుణమైన విషయం అటువంటి మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి అరవై తొమ్మిదవ వర్ధంతి సభా సభ సభను ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం మరి చాలా హర్షించదగిన విషయంగా భావిస్తూ ఆ మహానీని యొక్క త్యాగాలు ఆ మహానీని యొక్క ఆశయాలతో నడుతున్నటువంటి బహుజన సమాజ్ పార్టీ ఒక్కటే ఈ భారతదేశంలో ఆ అంబేద్కర్కి ఏమన్నా జయంతిలు చేయాలన్నా వర్ధం చేయాలన్నా ఉండే అర్హత ఆ పార్టీ నాయకులకి ఆ పార్టీకి మాత్రమే ఉన్నదని మీకు తెలియజేస్తున్నాం ఎందుకంటే అంబేద్కర్ జయంతి వచ్చిందంటే జెండాలు పట్టుకుని వెళ్తారు వర్ధంత్ వచ్చిందంటే జండలు పట్టుకుని వెళ్ళి దండలు వేయడం తప్పిస్తే ఆయన ఆశయాలని ఒక్క శాతం కూడా ఆచరించకుండా అంబేద్కర్ వాదులు అని చెప్పుకుంటే చాలామంది ఇతర పార్టీల్లో పనిచేసే వాళ్ళు చేయకుండా ఆ పార్టీకే అన్నదండలు అందిస్తున్నటువంటి అంబేద్కర్ వాదులు అనేటువంటి వారి వల్ల ఈ యొక్క సమాజానికి ఏం ఉపయోగం లేదు అటువంటి వారితో మనం జాగ్రత్తగా ఉంటూ చూచా తప్పకుండా యొక్క అంబేద్కర్ వాదాన్ని ఈ రోజున మనం బలపరచుకున్నాడే ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ ఎస్టీ బీసీలకి మనుగడ ఉంటుంది లేదంటే మనం ముందు వస్తున్న చెప్పినట్టు భారతదేశం భారతదేశంలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి రాజ్యాంగాన్ని మార్చి ఈ సనాతన వాదాన్ని వల్ల అధికారికంగా తీసి రావడానికి ముమ్మరు ప్రయత్నాలు జరుగుతున్నాయి దానికి మన పగట వేసగాడైనటువంటి ఈ రాష్ట్రంలో ఒక నాయకుడు బహిరంగంగా నేను సనాతనవాదిని సనాతనాన్ని నిలబెడతాను తొలగొడుతున్నాడు ఆ తొలలో మరి మనం భద్రకోటాలు వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా అటువంటి నాయకులకి యూజర్ లేకుండా చేయాలంటే మనం బలపడవలసిన అవసరం ఉంది పల్లెల్లో మన వాదాన్ని వినిపించవలసిన అవసరం ఉంది ఆ వాదాన్ని మనం వినిపించి ఎక్కువగా మరి దానికి వ్యతిరేకంగా మనం ప్రసారం చేస్తున్నాడే ఈ యొక్క మనువాదాన్ని ఈ సనాతన వాదాన్ని భుజం నేసుకున్న పార్టీలకు బుద్ధి చెప్పి మనం అధికారంలో రాగలుగుతాం అడ్డుకోగలుగుతాం మిగతా వాళ్ళని ఆ విధంగా మనందరం కృషి చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ఆ హృదయపూర్వక చేపి తెలియజేసుకుంటూ అందరికి మరొకసారి డాక్టర్ అరవై తొమ్మిదవ వర్ధ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్నాల కుమార్ గారికి ఈ సమావేశానికి ముఖ్యచిగా విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారు వర్ధంతిని జరుపుకుంటున్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ ఈ భారతదేశంలో అంబేద్కర్ ఏమైతే చెప్పారో ఇరవై శతాబ్దం దాటిన తర్వాత మా ప్రజలే ఈ దేశాన్ని పరిపాలిస్తారు అలా పరిపాలించని సమయంలో మళ్ళీ ఈ భారత అమెరికా అమెరికాకో రష్యాకో బాంధత్వానికి లోనవుతుందని ఆయన చెప్పడం జరిగింది కాబట్టి అంబేద్కర్ చెప్పినటువంటి ప్రతి మాట నెరవేరు తీరుతుంది ఆయన ఎన్నో సందర్భాలుగా మనం ఈ మాట ప్రకారంగా బాధ్యములైనటువంటి మీ దేశం వెళ్ళవాసుడైనటువంటి వాళ్ళు మీ దేశాన్ని అధిరోహించి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఈ దేశంలోనే కాదు మీ ప్రపంచంలోనే ప్రజవెత్తి సాధన మరి చెప్పడానికి మన బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలందరూ కూడా అంబేద్కర్ అనుమానందరూ కూడా శుద్ధంగా ఉన్నారని మీ ఎవరి పరమ కాదు మీరు ఎన్ని ఎత్తుగళ్ళు వేసినా మీరు ఎన్ని ఎన్ని సమస్యలు సృష్టించినా ఇది అంబేద్కర్ దేశం ఈ ప్రపంచమే అంబేద్కర్ ఆలోచన విధానంతో నడవడానికి అంబేద్కర్ పొట పెట్టుకుని ప్రతి సమస్యకి మీ రోజుని ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ సమయంలో మీ మనీ మాఫియా మీడియాని మీ దగ్గర పెట్టుకుని ఇప్పటి వరకు అంబేద్కర్ సిద్ధాంతాన్ని పరిపాలన రాకుండా చేసినటువంటి మీ కువెత్తులకు విదర్శనం ఈరోజు సోషల్ మీడియా మనకి రావటం జరిగింది మీ సోషల్ మీడియా ద్వారాగా అంబేద్కర్ సిద్ధాంతాన్ని ప్రపంచంలో రెండు వేల రాజకీయ పార్టీలు ఉన్నాయి ఈ రెండు వేల రాజకీయ పార్టీలు పార్టీలలో ఒకే ఒక పార్టీ ప్రోగ్రామ్ ఇచ్చింది వాళ్ళ దేశ వ్యాప్తంగా అంబేద్కర్ గారి వర్ధంత సభని ఎక్కడ చేయాలి ఎలా చేయాలి ఎంతమందితో చేయాలి అన్నది రెండు వేల రాజకీయ పార్టీలు ఒక పార్టీ మాత్రమే ఇచ్చింది ఆ పార్టీ ఏంటంటే ఒక బహుజన సమాజ్ పార్టీ మాత్రమే మిగతా రాజకీయ పార్టీలు అవి అంటే మీరు చేస్తే చేసుకోండి లేకపోతే మానేసుకోండి మీ ఇష్టం మీకు నచ్చినట్టు చేసుకోండి కానీ బహుజన సమాజ్ పార్టీ అలా కాదు ఇవాళ మొత్తం ఉత్తరప్రదేశ్లో సగం రాష్ట్రం నోయిడాలో ఉంది సగం రాష్ట్రం లక్నోలో ఉంది జనం లక్షలాది మంది జనంతో అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మిగతా దేశమంతా కూడా ఎలా చేయాలి అంబేద్కర్ గారి వర్ధంత అనేది మన అధినాయకురాలు జహన్ మాయావతి గారు ఏం చెప్పారంటే ప్రతి రాష్ట్రాన్ని కూడా ఐదు జోన్లుగా డివైడ్ చేసి ఐదు జోన్లో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు అసెంబ్లీ నాయకులు సెక్టర్ నాయకులు బూత్ నాయకులు అందరూ కూడా ఆ జోన్ లో కూర్చుని ఆ జోన్ సెంటర్ లో ఆ మహానుభావుడికి నివాళులు అర్పించాలని చెప్పేసి మాయావతి గారు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది ఇక ఇవాళ రాజ్యాంగం పట్టుకుని ఈ రాజ్యాంగాన్ని కాపాడుతాను కాపాడుతానని తిరుగుతున్నా ఆయన ఒకనా ఒక ఆయన రాజ్యాంగం ద్వారానే నేను ఈ రాజ్యాంగం లేకపోతే నేను టీకాస్ పొందును నేను ప్రధానమంత్రి అవ్వలేదని చెప్పారు ఇద్దరు కూడా ఎటువంటి ప్రోగ్రాం వాళ్ళ రాజకీయ పార్టీ శ్రేణులకు ఇవ్వలేదు ఒక బహుజన సమాజ్ పార్టీ మాత్రం తప్ప ఇవాళ దేశవ్యాప్తంగా మహానుభావుడికి నివాళులర్పించుకోవాల్సిన పరిస్థితి ఆయన ఇష్టమున్నా ఆయనకి ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా ఆయన దండేసి దండం పెట్టాల్సిన పరిస్థితి బాబాసాహెబ్ తన త్యాగం ద్వారా తన పోరాటం ద్వారా తీసుకుని వచ్చారు అర్థం ఎందుకంటే మన సమాజం తెలుసున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉద్యోగస్తులు కూడా స్వార్థం కోసం సొంత లాభం కోసము వివిధ జెండాలు మోస్తూ వాళ్ళకి వాళ్ళకి బానిసత్వం చేస్తూ వాళ్ళ స్వార్థం సొంత లాభం కోసం పనిచేస్తూ ఉన్నారు కానీ బహుజన సమాజ్ పార్టీలో మనం కష్టపడ్డ డబ్బులు ఖర్చు పెడుతూ మన సమాజం చైతన్యపరిచి మన ప్రజల్ని రాజ్యాధికారం వైపుకి నడిపించడం కోసం నిరంతరం కృషి చేస్తూ సొంత లాభం ఆశించకుండా స్వార్థం లేకుండా పనిచేసేవాడే బహుజన సమాజ్ పార్టీ కార్యకర్త